అందరికీ నమస్తే, నేను Ramarao. Welcome to Sairam terrace garden. Friends, ఈరోజు నేను మీకు ఒక nursery ని పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. నా గార్డెన్లో ఉన్న మొక్కలు 80% మొక్కలు నేను ఒకే ఒక nursery నుంచి తీసుకొచ్చుకున్నాను. వాళ్ళు చెప్పిన మొక్కలు చెప్పినట్లుగా నాకు ఇచ్చారు. వాళ్ళు ఏదైతే ఇచ్చారో అది నేను నమ్మి నేను తీసుకున్నాను. సో నాకు మంచి రిజల్ట్ కనపడింది. టెర్రస్ గార్డెన్ సాగు చేసుకోవాలి అనుకునే వాళ్ళకి, మిద్దె తోట సాగు చేసుకోవాలి అనుకునే వాళ్ళందరికీ మంచి గ్రాఫ్టెడ్ మొక్కలు, నాణ్యమైన మంచి మొక్కలు ఎక్కడ దొరుకుతాయి అనేది మీకు తెలియచేయడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. SARVANI NURSERY అని మనకి hyderabad లో ఉంది. అది ఎక్కడ ఉంది, ఏ ప్లేస్లో ఉంది అనేది మీకు నేను ఇప్పుడు తెలియపరుస్తాను. సో వీడియో చివరి వరకు చూడండి. మొక్కలు చాలా మంచి మొక్కలు ఉంటాయి. అండ్ మొక్క పెట్టే దగ్గర నుంచి దానికి ఏమేమి కావాలి, ఫర్టిలైజర్స్ కానివ్వండి, టూల్స్ కానివ్వండి, కంటైనర్స్ కానివ్వండి, వాటరింగ్ క్యాన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి ఇక్కడ అవైలబుల్ దొరుకుతాయి ఫ్రెండ్స్. అది ఏంటో ఎక్కడో మీకు నేను చూపిస్తాను, చూడండి. సో వీడియోలోకి వెళ్ళే ముందుగా మీరు మొదటిసారి నా ఛానల్ కనుక చూసినట్లయితే Please Subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. దాని ద్వారా నా లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఈ nursery కి ఎలా వెళ్ళాలో ఒకసారి చూద్దాం. ఆ nursery ఎక్కడ ఉందో ఒకసారి చూద్దాం. పదండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ప్రజెంట్ తుర్కయంజాల్ నుండి బిఎన్ రెడ్డి వెళ్ళే రూట్లో ఉన్నాం ఫ్రెండ్స్. తుర్కయంజాల్ నుండి BN Reddy, Sagar ring road, LB Nagar ఆ రూట్లో ఉన్నాం మనం. సో తుర్కయంజాల్ దాటిన తర్వాత ఇంజాపూర్ అని వస్తుంది. ఇంజాపూర్ నుంచి ఒక 1 to 1.5 kilometre డిస్టెన్స్లో హైవే మీదకే ఉంటుంది ఈ SARVANI NURSERY. చాలా మంచి nursery ఫ్రెండ్స్. ఇక్కడ దొరకని మొక్క అంటూ ఉండదు. సో అక్కడ ఏమేమి మొక్కలు దొరుకుతాయో, ఏ కాస్ట్లో ఉన్నాయో మనం ఒక్కసారి చూద్దాం పదండి. ఎల్బీ నగర్ రింగ్ రోడ్ నుంచి వచ్చే వాళ్ళకైతే బిఎన్ రెడ్డి దాటిన తర్వాత ఉంటుంది ఫ్రెండ్స్. ఇబ్రహీంపట్నం రూట్ నుంచి వచ్చే వాళ్ళకైతే ఇంజాపూర్ దాటిన తర్వాత ఉంటుంది. గుర్రంగూడ సర్కిల్ దాటిన తర్వాత వస్తుంది ఫ్రెండ్స్. రోడ్డుకి రైట్ సైడ్లో ఉంటుంది SARVANI NURSERY. So మనం ముందుకెళ్ళి యూటర్న్ చేసుకొని రావాలి. ఇదే ఫ్రెండ్స్ మనం వెళ్ళాల్సిన nursery. యూటర్న్ చేసుకోగానే ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది ఫ్రెండ్స్. పెట్రోల్ బంక్ పక్కనే ఫ్లైటెక్ ఏవియేషన్ అకాడమీ కాలేజ్ ఉంటుంది. సో దీని పక్కనే మనకి SARVANI NURSERY ఉంటుంది. సో చూసారా ఫ్రెండ్స్, ఇదే SARVANI NURSERY. So ఇక్కడ ఏమేమి మొక్కలు అవైలబుల్ ఉన్నాయో ఒకసారి చూద్దాము. లోపలికి వెళ్దాం పదండి. జీవామృతం కూడా అమ్ముతున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. జీవామృతం కోసం మనం సపరేట్గా తయారు చేసుకోకపోయినా వేరే చోటుకి వెళ్ళాల్సిన అవసరం లేకుండా వీళ్ళ దగ్గరే మనం పర్చేస్ చేసుకొని మన మొక్కలకి వాడుకోవచ్చు.
చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్ nursery. ప్రతి ఒక్క ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్ వీళ్ళ దగ్గర. మన మొక్కలకి కావాల్సినవి, గార్డెన్కి సంబంధించిన టూల్స్ కానివ్వండి, కుండీలు కానివ్వండి, ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుంది. ఎరువులు. సో చూసారా, జీవామృతం లభించను అని చెప్పని వీళ్ళు బోర్డు కూడా పెట్టారు. 100% natural product from desi cows application on plants and trees అని ఇచ్చారు. సో దీని యూసేజ్ కూడా ఇచ్చారనమాట. సో మనం తయారు చేసుకోవడానికి వీలు లేని వాళ్ళు ఇక్కడ పర్చేస్ చేసుకొని మనం యూస్ చేసుకోవచ్చు. చూసారా, వాటర్ క్యాన్స్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇవి సీడ్స్ పెంచుకోవడం కోసం ట్రేస్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. బ్లాక్ టబ్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. గ్రో బ్యాగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అన్ని సైజుల గ్రో బ్యాగ్స్ ఉన్నాయి. సో ఇది చూసారా, ప్లాస్టిక్ తోటి పీవీసీ పైప్ తోటి చేసింది. సో నాలుగు వైపుల నుంచి మనం మొక్కలు పెంచుకోవచ్చు ఇందులో. అండ్ స్టాండ్స్ ఉన్నాయి కుండీలు పెట్టుకోవడానికి, మంచి మంచి డిజైన్స్లో ఉన్నాయి ఇక్కడ. చూసారా, ఒక సైకిల్ మోడల్లో చాలా బాగా డిజైన్ చేశారు. అండ్ సీడ్స్ అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. మనకి కావాల్సిన అన్ని రకాల సీడ్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాము. చూసారు ఫ్రెండ్స్, చాలా పెద్ద nursery ఇది. చాలా రకాల మొక్కలు ఉన్నాయి ఇక్కడ. ఒక్కసారి మొత్తం ఏమేమి ఉన్నాయో చూద్దాం. అండ్ కుండీలు చూసారా, సో ఈ విధంగా పెద్ద పెద్ద కుండీలు ఉన్నాయి. పెద్ద మొక్కలు పెట్టుకోవడానికి వీలుగా ఉన్న కుండీలు ఉన్నాయి. లోపలికి ఎంటర్ అవగానే కలువ పువ్వులు దర్శనమిస్తాయి ఫ్రెండ్స్ ఈ nursery లో మనకి. చూసారా, ఈ మొత్తం ఒకటే పెట్టేశారు కలువ పువ్వులు. వాటర్ లిల్లీస్, లోటస్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ. సో మనం కావాలంటే వీటి నుంచి బల్బ్స్ ఇస్తారనమాట మనకి సపరేట్గా. చూసారా, ఇలా దేని దానికి విడివిడిగా పెంచుతారు వీళ్ళు. అండ్ చూడండి, దీని లోపల 7 కుండీలు పెట్టారు ఒక టబ్లో వాటర్ పోసేసి. సో దీంట్లో చిన్నవి బల్బ్స్ పెట్టారనమాట, అవి సపరేట్గా మళ్ళీ ఎదుగుతాయి.
సో ఇటు సైడ్ అన్ని ఫ్లవర్స్కి సంబంధించిన మొక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్. నూరు వరహాలు, నూరు వరహాల్లో కూడా వెరైటీస్ ఉన్నాయి. రెడ్, లైట్ ఆరెంజ్ ఇలా ఉన్నాయి, పింక్ కలర్. అండ్ ఇవన్నీ మల్లెలు. చూసారా ఫ్రెండ్స్, విరజాజి మొక్కలు చిన్న చిన్న కవర్స్లో పెట్టారు ఇవి. సో ఎంత మంచిగా పూలు పూస్తున్నాయో, అన్ని మొగ్గల మీద ఉన్నాయి అన్ని మొక్కలు. చాలామంది విజిటర్స్ వస్తారండి ఇక్కడికి, చాలా రకాల మొక్కల్ని తీసుకొని వెళ్తుంటారు. సో మంచి ఫేమస్ అయిన nursery ఇది. అండ్ చామంతులు ఫ్రెండ్స్, బంతి ఉన్నాయి, చిన్న చిన్న మొక్కలకు మంచిగా పువ్వులు వచ్చినాయి. అండ్ రోసెస్, అండ్ మందారాల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇది చూసారా ఫ్రెండ్స్, ఏకబిల్వ వృక్షం. సో చాలా బాగా పెరిగింది. ఇవి చాలా కాస్ట్లీ ఉంటాయి ఫ్రెండ్స్, చిన్న మొక్కే చాలా కాస్ట్ ఉంటుంది. సో ఇవి కూడా ఇక్కడ దొరుకుతున్నాయి మనకి. అన్ని రకాల indoor and outdoor plants available ఉన్నాయి ఇక్కడ. మరువం ఉంది, రకరకాల మందారాలు ఉన్నాయి, చామంతులు ఉన్నాయి, నందివర్ధనాలు ఉన్నాయి. మనకి ఇది ఉంది ఇది లేదు అనటానికి లేకుండా అన్ని మొక్కలు ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ చాలా వెరైటీస్ ఆఫ్ గులాబీలు ఉన్నాయి. సో మీకు ఒకటి తెలుసా ఫ్రెండ్స్, మన గార్డెన్లో ఉన్న మొక్కలన్నిటిలో 80% మొక్కలు నేను ఇక్కడి నుంచే తీసుకెళ్ళాను ఫ్రెండ్స్. చాలా బాగా పెరుగుతున్నాయి అండ్ చాలా తొందరగా మనకి ఈల్డ్ అనేది వస్తుంది. సో నేను తొందరగా హార్వెస్ట్ చేసుకోగలుగుతున్నాను. సో నమ్మకంతో తీసుకెళ్ళాను నేను, అదే నమ్మకం వీళ్ళు ఇచ్చారు నాకు. సో ఆ నమ్మకం మీద నేను మొక్కలు తీసుకెళ్ళి పెంచుకుంటున్నాను. చాలా బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. ఫ్రూట్ మొక్కలు కానివ్వండి అండ్ ఫ్లవర్స్ మొక్కలు కానివ్వండి, ప్రతి ఒక్కటి చాలా బాగా పెరుగుతున్నాయి నా దగ్గర. సో అన్ని గ్రాఫ్టెడ్ మొక్కలే వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇవి చూసారా, డ్రాగన్ ఫ్రూట్స్, చిన్న చిన్న మొక్కలు ఇవి. సో వీటిలో కొంచెం పెద్ద సైజు కూడా ఇక్కడ ఉన్నాయి. చాలా చాలా రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ తక్కువ కాస్ట్ కూడా ఉంటుంది ఇక్కడ మనకి, మొక్కలు రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. సో మీరందరూ విజిట్ చేసేసి మీకు కావాల్సిన మొక్కల్ని తీసుకెళ్ళండి.
కరివేపాకు మొక్కలు ఫ్రెండ్స్ చాలా చాలా బాగా పెరుగుతున్నాయి. చిన్న చిన్న కవర్స్లో పెట్టారు వీళ్ళు, చాలా బాగా పెరుగుతున్నాయి. సో ఒక్కదానికి కూడా చీడ అనేది లేకుండా ఉన్నాయి ఫ్రెండ్స్. వీళ్ళు అంత మంచిగా కేర్ తీసుకుంటారు. అది కూడా అంత న్యాచురల్గా ఆర్గానిక్గా వీళ్ళు కేర్ తీసుకుంటారు. ఆర్గానిక్ పెస్టిసైడ్స్ మాత్రమే యూస్ చేస్తున్నారు వీళ్ళు కూడా. చూసారా, వాటర్ లిల్లీస్, కలువ పువ్వులు, లోటస్లు ఎంత బాగా పెరుగుతున్నాయో. అండ్ ఇవి చూసారా ఫ్రెండ్స్, బ్లాక్ కలర్లో స్టాండ్స్ రెడీ చేసి పెట్టారు. సో 3 వరుసలుగా ఉన్నాయి. వీటి మీద మనం కుండీలు పెట్టేసుకోవచ్చు. 3 నుంచి 4 పడతాయి ఫ్రెండ్స్ ఒక వరుసలో కుండీలు. సో మనం కింద చిమ్ముకోవడానికి కానివ్వండి, డ్రైన్ వాటర్కి ఏదైనా కింద ప్లేట్స్ పెట్టుకోవడానికి కానివ్వండి, ఈజీగా ఉంటుంది. సో టెర్రస్ గార్డెన్లో చాలామంది ఇలా స్టాండ్స్ పెట్టుకోవడానికి కూడా ఇష్టపడుతుంటారు కదా, వాళ్ళ కోసం కూడా ఇక్కడ స్టాండ్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో వీటి ప్రైస్ వచ్చేసి 3300 చెప్తున్నారు ఫ్రెండ్స్. సో అడిగితే కొంచెం తగ్గిస్తారేమో. సో మీకు అవసరం అనుకుంటే ఇవి కూడా పర్చేస్ చేసుకోవచ్చు ఇక్కడ. సో కుండీలు కూడా మనకి ప్లాస్టిక్ అండ్ ఫైబర్ కుండీలు అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని రకాల కుండీలు రకరకాల కలర్స్లో అండ్ సైజెస్లో ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. పింగాణి కూడా ఉన్నాయి కదా బయట. మొక్కలు పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చేస్తే ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఫ్రెండ్స్. మనం కొన్ని కొనడానికి ఒక చోటికి, ఇంకొన్ని కొనడానికి ఇంకొక ప్లేస్కి వెళ్లకుండా విత్తనాల దగ్గర నుంచి ఎరువుల వరకు కుండీలు అండ్ వాటర్ పోసే బాటిల్స్ కానివ్వండి, మట్టి తోడేవి కానివ్వండి, ప్రతి ఒక్కటి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారా, మగ్గులు ఉన్నాయి అండ్ ప్లేట్స్, కుండీల కింద పెట్టుకునే ప్లేట్స్ అవైలబుల్గా ఉన్నాయి. అన్ని సైజెస్లో ఉన్నాయి. సో రకరకాల కలర్స్లో ఉన్నాయి. అండ్ మట్టి లాగడానికి కింద గార్డెన్లో వేసినప్పుడు మట్టి లాగడానికి కూడా అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్, స్టాండ్స్ లాంటివి. అండ్ మట్టి తీసుకొని వేసుకోవడానికి టాపిల్ లాంటివి ఉన్నాయి. అండ్ మట్టి మనం వేరేలో వేసేటప్పుడు ఇలా అంటాం కదా, సో మట్టిని లూజ్ చేసుకోవడానికి కావాల్సినవి అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని రీజనబుల్ ప్రైజెస్లోనే ఇస్తున్నారు ఫ్రెండ్స్. వాటరింగ్ క్యాన్స్ ఉన్నాయి, చీప్ అండ్ బెస్ట్ ప్రైస్లో ఇస్తారు ఫ్రెండ్స్. అండ్ స్ప్రే బాటిల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఒక ఎగ్జిబిషన్ లాగే ఉంది ఫ్రెండ్స్, చూడడానికి ఎగ్జిబిషన్ లాగే అనిపిస్తుంది. సో అంత బాగా డెకరేట్ చేసేసి చూపిస్తున్నారు మనకి. ఇవి చూడగానే మనం కొనాలి అనే విధంగా అట్రాక్టివ్గా ఉన్నాయి ఇక్కడ. సో ప్రతి ఒక్కరు విజిట్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ చూసారా ఫ్రెండ్స్, జీవామృతం 1 లీటర్ బాటిల్స్లో ఉన్నాయి, అలాగే 5 లీటర్స్ బాటిల్స్లో అవైలబుల్గా ఉన్నాయి. చాలా తక్కువ ధరకే ఇస్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. వర్మి కంపోస్ట్ కూడా వీళ్ళు అమ్ముతున్నారు ఫ్రెండ్స్. వర్మి కంపోస్ట్ కూడా అవైలబుల్గా ఉంది ఇక్కడ. సో ప్రతి ఒక్కటి ఫ్రెండ్స్, ఇది ఉంది ఇది లేదు అనడానికి లేకుండా ప్రతి ఒక్కటి వీళ్ళ దగ్గర దొరుకుతుంది. సో మనం బయటకు వెళ్లకుండా అన్నీ ఒకే చోట పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ అది చూసారా ఆ ప్యాకెట్స్.
Cocopeat friends. So cocopeat కూడా వీళ్ళు అమ్ముతున్నారు. సాయిల్ మిక్సింగ్స్ ఏమేమి కలుపుకోవాలో అవన్నీ ఉన్నాయి. Micro nutrients and macro nutrients ఇవన్నీ మనం అనుకుంటాం కదా, సో అవన్నీ ఆర్గానిక్గా వీళ్ళు అవైలబుల్గా పెట్టారు ఇక్కడ. సో మనం అవి తీసుకొని వెళ్ళి మట్టి మిశ్రమంలో కలిపేసుకొని డైరెక్ట్ మొక్కల్ని పెట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఎక్కువ శ్రమ లేకుండా మనకన్నీ అవైలబుల్గా వీళ్ళు అందుబాటులో ఉంచారు. సో డైరెక్ట్ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి మనం గార్డెన్లో పెట్టేసుకోవచ్చు. అంత బాగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే పైన ఎండ తగలకుండా షీట్స్ వేస్తాం కదా, ఆ షీట్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా దొరుకుతున్నాయి.
నమస్కారం అండి, నా పేరు మూర్తి అండి. మాది SARVANI NURSERY. మనది బిఎన్ఎడ్ నుంచి మీకు 1 కిలోమీటర్ nursery ఉంటుంది. అవన్నీ ప్లాంట్స్ అవైలబుల్ రేట్స్ ఉంటాయి. మీకు విజిటేస్ కావాలి తక్కువ రేట్స్, అన్ని ప్లాంట్స్ ఉన్నాయి, పార్ట్స్ ఉంటాయి. నెక్స్ట్ ప్లాస్టిక్ కానివ్వండి, నెక్స్ట్ ఇంకోటి మీకు మన సిరామిక్ కానివ్వండి, ఫైబర్ కానివ్వండి, అన్ని అవైలబుల్స్ ఉంటాయి. మన నెక్స్ట్ మీకు కిచెన్ గార్డెన్కి సంబంధించినవి మన దగ్గర ఉంటాయండి. నెక్స్ట్ మీకు కోకోపీట్ ఉంటుంది, వర్మీ కంపోస్ట్ ఉంటుంది, రెడ్ సాయిల్ ఉంటుంది, నెక్స్ట్ రెడ్ సాయిల్ మిక్సింగ్ ఉంటుంది. నెక్స్ట్ మీకు వేప పెన్ ఉంది, డిఏపి ఉంటుంది, వేప నూనె ఉంది, బోన్ మిల్ల ఉంటుంది. అవి కూడా ఉన్నాయి మన దగ్గర ఉంటాయండి. మీకు ఏమైనా వెజిటేరియన్ కావాలంటే నెంబర్స్ ఉందండి, ఓనర్ నెంబర్ ఉంటుంది, అతను కాంటాక్ట్ చేసి. అతని పేరు మురళీకృష్ణ ఆయన పేరు. మీకు ప్లాంటేషన్ కావాలి, మీకు ఇంకా ఇబ్బంది అనుకుంటే మీకు ప్లాంటేషన్ కూడా మీకు మన దగ్గర ఆల్రెడీ రెడీగా ఉన్నాయి.
పెంచిస్తున్నారు
ప్లాంట్స్ అన్ని కుండీలో పెట్టుకో రెడీగా ఉన్నాయి మన దగ్గర ఉంటాయి. అవి మట్టి, ఎర్రమట్టి ఉంటుంది, కోకోబిట్ అన్ని కంప్లీట్ ప్లాంటేషన్ చేసి ఉన్నాయి మన దగ్గర కూడా అవి.
మట్టి ఎరువు అని. సో అన్ని రకాల మొక్కలు వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. మనం ఇంటికి తీసుకెళ్ళి కలుపుకోకుండా వీళ్ళే మొత్తం కుండీలో అన్ని కలిపేసేసి మనకి అందిస్తున్నారు. సో డైరెక్ట్ మనం మొక్కలను తీసుకెళ్ళి పెంచేసుకోవచ్చు. సో చాలా మంచి nursery ఫ్రెండ్స్, చాలా మంచి జెన్యూన్ nursery అని చెప్పొచ్చు. నా గార్డెన్లో ఉన్న ప్రతి ఒక్క మొక్క వీళ్ళ దగ్గర తీసుకెళ్ళింది. సో మీరు కూడా మీకు కావాల్సిన మొక్కలు ఈ nursery కి వచ్చి పర్చేస్ చేస్తారని కోరుకుంటున్నాను. సో ఇది చూసారా, కంటైనర్స్లోనే మనకి ఏ విధంగా పెంచిస్తున్నారు. జనరల్గా మనం ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఒక మొక్కను తీసుకెళ్ళి మన దగ్గర ఒక 1 వీక్ 10 డేస్ మన దగ్గర అలాగే ఉంచేసి అది మన దగ్గర ఉన్న వాతావరణానికి తట్టుకున్న తర్వాత మనం రీపాట్ చేసుకుంటాము. ఇంకా కుండీలోకి రీపాట్ చేసుకుంటాం, ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటాం కదా మొక్కల్ని. సో ఆ ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా వీళ్ళు కుండీతో సహా మొక్కను పెట్టి మనకి ఇస్తున్నారు. సో మనం డైరెక్ట్ తీసుకెళ్ళి ఈ కుండీని అలాగే పెంచేసుకోవచ్చు. చూడండి, కుండీ 16 నంబర్ కుండీ అనుకుంటా, ఇది 14 or 16 ఉంటుంది అంతే. సో దీంట్లో ఎంత బాగా మనకి మొక్కలు పెంచిస్తున్నారు చూడండి. సో చెట్టు నిండా కాయలు ఫ్రెండ్స్, మంచి మంచి సైజు తోటి కూడా ఉన్నాయి, పెద్ద సైజు తోటి ఉన్నాయి కాయలు. సో డైరెక్ట్గా తీసుకెళ్ళి మనం ఇంట్లో పెట్టేసుకోవచ్చు పైన. సో ఇబ్బంది ఏముండదు, మనం తీసుకెళ్ళడం ఒకటే ఉంటుంది, తీసుకెళ్ళి పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. సో మొత్తం కంప్లీట్గా మట్టి ఎరువు మిక్సింగ్ చేసి వీళ్ళు ఈ మొక్కని ఇందులో పెట్టేసేసి మనకి ఇస్తున్నారు. సో కాస్ట్ కూడా రీజనబుల్ ప్రైస్లోనే వస్తుంది ఫ్రెండ్స్. కుండీ కాస్ట్, మట్టి కాస్ట్, మొక్క కాస్ట్ ఇంతే తీసుకుంటున్నా ఫ్రెండ్స్, ఎక్కువ ప్రైస్ కూడా తీసుకోవడం లేదు, చాలా రీజనబుల్గా ఉంది. సో నేను రేట్స్ చెప్పడం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రైజెస్ అనేవి ఎప్పుడైనా అప్ అండ్ డౌన్ అవుతుంటాయి కదా. సో మనం కాస్ట్ చెప్పేస్తే ఫలానా ఛానల్లో ఈ రేట్ చెప్పారు, మీరు ఆ రేట్కి ఇవ్వండి అని చెప్పని ఆర్గ్యూ చేస్తున్నారని సో nursery వాళ్ళు చెప్తున్నారు. అందుకని నేను ప్రైజెస్ చెప్పడం లేదు. బట్ రీజనబుల్ ప్రైస్కి మాత్రం వస్తుంది ఫ్రెండ్స్. చాలా చాలా తక్కువ వస్తాయి. ఫ్రూట్ ప్లాంట్స్ అయితే మనకి 100 రూపీస్ నుంచి అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. 100 రూపీస్ నుంచి ఇంకా హై పెద్ద మొక్కలు అయితే 1500, 2000 వరకు కూడా ఉన్నాయి. మనకు కావాల్సిన సైజుని బట్టి మొక్కను బట్టి ప్రైజెస్ ఉన్నాయి. అండ్ ఫ్లవర్ మొక్కలు అయితే మనకి 50 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఫ్రెండ్స్. రకరకాల చెట్లు ఉన్నాయి ఇక్కడ. చూసారా, మామిడిలో కూడా చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. పెద్ద పెద్ద మొక్కలే ఉన్నాయి మామిడి మొక్కలు కూడా. సో అసలు ఎలా పెరుగుతాయి అని ఆశ్చర్యం కలుగుతుంది మనకి. చిన్న కవర్లో అంత పెద్ద చెట్లు ఎలా అవుతాయా అని మనకు అనిపిస్తుంది. సో చాలా బాగా వీళ్ళైతే పెంచుతున్నారు ఫ్రెండ్స్. ఇది చూడండి, చిన్న కవర్లో పెట్టారు ఈ మొక్క, ఎంత హైట్ పెరిగిందో చూసారా, ఎంత హైట్ ఉందో. సో చాలా హైట్ పెరిగింది ఫ్రెండ్స్, దాదాపు 8 to 9 feet height పెరిగింది ఇది. మొదలు కూడా చాలా లావుగా ఉంది. సో మంచి మంచిగా పెంచుతున్నారు ఇక్కడ మొక్కల్ని. సో మనకి చీప్ అండ్ బెస్ట్ ప్రైస్లో ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. మామిడి మొక్కలు కానివ్వండి, పళ్ళ మొక్కలన్నీ చాలా తక్కువ ధరకే వీళ్ళు మనకి ఇస్తున్నారు ఫ్రెండ్స్. మనకి కావాల్సిన మొక్కలన్నీ ఇక్కడ మనం తీసుకొని వెళ్ళొచ్చు. చూసారా, మామిడి చిన్న సైజు ఉన్నాయి, పెద్ద సైజు ఉన్నాయి. సో వీటిని 1 ఇయర్ మొక్కలు, 2 ఇయర్స్ మొక్కలు ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. ఆ మొక్కను బట్టి సైజుని బట్టి రేట్ ఉంటుంది. స్టార్టింగ్ మాత్రం 100 రూపీస్ నుంచి ఫ్రూట్ ప్లాంట్స్ దొరుకుతాయి మనకి ఇక్కడ. అండ్ కొంచెం పెద్ద సైజ్ అయితేనేమో 200, 300 ఇలా కవర్ని బట్టి ఉంటుంది, ఈ గ్రో బ్యాగ్ని బట్టి ఉంటుంది, అలాగే మొక్క ఏజ్ని బట్టి ప్రైస్ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా చాలా మంచి మొక్కలు అయితే అవైలబుల్ ఉన్నాయని చెప్పొచ్చు ఈ nursery లో. సో నేను అండ్ చూసారా ఫ్రెండ్స్, పెద్ద మొక్కలు ఉన్నాయి ఇక్కడ, ఫ్రూట్స్ మొక్కలు. సో పెద్ద పెద్ద కంటైనర్స్ లాగా గ్రో బ్యాగ్స్ బ్లాక్ కలర్వి పెట్టేసి దీంట్లో పెంచారు. చూడండి ఎంత పెద్ద సైజు ఉన్నాయో. సో దీంట్లో ఆల్రెడీ కాయలతోటి ఉన్నాయి ఫ్రెండ్స్, అన్ని బత్తాయిలు చాలా బాగా పెరుగుతున్నాయి. అండ్ సపోటాలు ఉన్నాయి ఇక్కడ. ఏ సైజు కావాలంటే ఆ సైజు మొక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ నిమ్మ ఉంది, దానిమ్మ ఉంది, బత్తాయి ఉంది, ఆరెంజ్ ఉంది, ఫ్రూట్ మొక్కలు ఇది ఉంది ఇది లేదంటానికి లేదు ఫ్రెండ్స్. మనకి డిఫరెంట్గా ఉండే స్టార్ ఫ్రూట్స్ ఇలాంటివి కూడా ఇక్కడ ఉన్నాయి. డ్రాగన్ ఫ్రూట్ ఉంది, స్టార్ ఉంది, గ్రేప్స్ ఉంది, అన్ని రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మామిళ్ళు అయితే చాలా రకాల మామిడి మొక్కలు ఉన్నాయి. సాయిలీలా వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్లో చూసి నేను ఇక్కడికి వచ్చి మొక్కలు తీసుకెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్ అప్పుడు. సో ఇప్పుడు కూడా మీకు నేను పరిచయం చేద్దామని ఈ nursery కి నేను వచ్చాను. నా మొక్కలు బాగా పెరుగుతున్నాయి. ఇప్పుడు నేను తీసుకెళ్ళి దాదాపు 1 ఇయర్ అవుతుంది ఇక్కడ నుంచి నేను మొక్కలు తీసుకెళ్ళి. సో నా దగ్గర అయితే చాలా బాగా పెరుగుతున్నాయి.
అండ్ జామలో చాలా రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. తైవాన్ పింక్ జామ ఉంది, తైవాన్ వైట్ ఉంది, 1 kg fruit ఉంది, అలహాబాద్ సఫేదా ఉంది. సో చాలా లోపల రెడ్గా ఉంటాయి కదా చిన్న చిన్న జామకాయలు, అది ఉంది. అండ్ మొక్క పింక్ కలర్లో ఉంటుంది, కాయ బ్లాక్ కలర్లో ఉంటుంది, లోపల రెడ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మొక్క ఆల్రెడీ మన దగ్గర ఉంది మన గార్డెన్లో. మీకు ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియో చేసి చూపించాను. దాని పేరు పింకీ అని పెట్టాను, గుర్తుందా మీకు? సో అది కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో చాలా చాలా మంచి మంచి మొక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. సో మీకు కావాల్సినవన్నీ మీరు వచ్చి ఇక్కడ సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్ళండి. అండ్ సిటీకి కూడా చాలా దగ్గరగా ఉంది ఈ nursery. చాలా మంచి nursery, బెస్ట్ ప్రైజెస్కి ఇస్తున్నారు. మన దగ్గర ఉన్న దానిమ్మ మొక్క కూడా నేను ఇక్కడి నుంచి తీసుకొచ్చింది ఫ్రెండ్స్. 80% మొక్కలు నేను ఈ nursery నుంచే తీసుకెళ్ళాను. నేను తీసుకొచ్చినప్పుడు చిన్న మొక్కలు మీరు చూశారు కదా, నేను కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు ఏమేమి మొక్కలు పెట్టాను అవన్నీ మీకు నేను అప్డేట్స్ ఇస్తూనే వచ్చాను. సో మంచి మంచిగా నాకు ఫ్రూట్స్ అయితే వస్తున్నాయి. చాలా మంచి టేస్ట్, వాళ్ళు ఏదైతే చెప్పి ఇచ్చారో మనకి అదే ఉంది ఫ్రెండ్స్. దీంట్లో మోసం అనేది ఏం లేదు. సో వాళ్ళు చెప్పిందే మనకి వస్తుంది కంపల్సరీ. సో చాలా బాగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ మొక్కలు, ఈ nursery. సో మంచి నమ్మకమైన nursery ఇదని చెప్పచ్చు. చూసారా, చిన్న చెట్టు, చిన్న గ్రో బ్యాగ్లో మామిడి చెట్టు ఎంత హైట్ అయిందో. సో ఇది అప్రాక్సిమేట్లీ 300 ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇలా మనకి ఏది అనుకూలంగా ఉందో మనకి కావాల్సిన ప్రైస్లో ఇక్కడ దొరుకుతుంది ఫ్రెండ్స్. సో మీరు విజిట్ చేసేసి ఒకసారి ఇక్కడ పర్చేస్ చేయండి. సో ఈ nursery మళ్ళీ అడ్రస్ చెప్తున్నాను ఫ్రెండ్స్, బిఎన్ రెడ్డి నుండి సాగర్ వెళ్ళే రూటు. సో ఫ్లైటెక్ ఏవియేషన్ బిల్డింగ్ పక్కనే ఉంటుంది. సో అదే friends, Flytech aviation building, Flytech aviation academy building అది. సో దాని పక్కనే ఈ nursery ఉంటుంది. అండ్ మనం సాగర్ రూట్ ఇబ్రహీంపట్నం తుర్కయంజల్ దాటిన తర్వాత బిఎన్ రెడ్డి రూట్కి వస్తుంటే ఇంజాపూర్ దాటిన తర్వాత రైట్ సైడ్కి ఉంటుంది ఫ్రెండ్స్. సో చూసారు ఫ్రెండ్స్, మందారాలు, రకరకాల మందారాలు ఉన్నాయి. సంపెంగ పూల చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, బత్తాయిలు ఉన్నాయి, స్వీట్ లెమన్ ఉంది, అండ్ స్టార్ ఫ్రూట్స్ ఉన్నాయి. సో చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మన గంగిరేగి పళ్ళు అంటాం కదా మనం, అవి ఉన్నాయి. ఉసిరి ఉంది, నేల ఉసిరి ఉంది, అన్ని రకాల మొక్కలు ఫ్రెండ్స్. వాటర్ యాపిల్ ఉంది. సో ఇది ఉంది ఇది లేదు అనటానికి లేకుండా ప్రతి ఒక్కటి ఉన్నాయి ఫ్రెండ్స్. అరటి చెట్లు ఉన్నాయి, సీతాఫలం ఉన్నాయి, అన్ని రకాల మొక్కలు వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయి మనకి. నిమ్మలో రకాలు ఉన్నాయి అండ్ అరటిలో రకాలు ఉన్నాయి. మామూలు మన కూర అరటికాయ ఉంది, అలాగే చక్కెరకేళి ఉంది అండ్ సీతాఫలాలు ఉన్నాయి. అన్ని రకాల మొక్కలు ఫ్రెండ్స్. గ్రేప్స్ కూడా ఉన్నాయి చూడండి. గ్రేప్స్ కూడా నేను వీళ్ళ దగ్గర తీసుకొచ్చింది, చిన్న మొక్క. సో చాలా బాగా పెరుగుతుంది మన దగ్గర. సో మీరు కూడా ఇక్కడికి వచ్చేసి మీకు కావలసిన మొక్కలు కొనుక్కుంటారని ఆశిస్తున్నాను. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దాని ద్వారా నా లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ రామారావు.